దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. మీ అందరి కొరకు నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. మా సంఘం కొరకు, మా పరిచర్య కొరకు, నిత్య ఆరాధన ప్రార్థనా మందిరం వాటి కొరకు ప్రార్థన చేయండి. ప్రతి ఉదయం కూడా మీరు వాక్యాన్ని వింటున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. లైక్ చేస్తున్నందుకు కూడా సంతోషిస్తున్నాను. షార్ట్ మెసేజ్లు చూస్తున్నారు, మంచిదే, కానీ ఫుల్ మెసేజ్లు కూడా చూడండి. వాటిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని నేను కోరుతూ ఉన్నాను. ఉదయకాల సమయంలో కూడా ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయంలో ఒక వాక్యము రాయబడి ఉండిద్ది. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తవైన నా దేవుని యందు నేను సంతోషించెదను. చూడండి, ఇక్కడ రాయబడిన వాక్య భాగాన్ని గమనిస్తే ఈ హబక్కూకు గ్రంథంలో రాయబడిన మాట, నే నా దేవుని యందు నేను సంతోషిస్తున్నాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి దేవుని యందు సంతోషం కావాలి. దేవుడితో మనం సంతోషపడాలి, దేవుడితో మనం ఆనందపడాలి. అప్పుడు మన ఆనందం ఎక్కడికి పోదండి. మనకు కూడా దేవునితో సంతోషించాలంటే, దేవునితో ఆనందించాలంటే మనం మొదటగా చేయాల్సిన పని ఏంటంటే మనము దేవునితో కలిసి ఉండాలి. దేవునితో ఎవరైతే కలిసి ఉంటారో వారికి ఆనందం ఉండిద్దంట, వారికి సంతోషం ఉండిద్దంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించారో లేదో, బైబిల్లో దేవునితో ఉండి ఆనందపడిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎగ్జాంపుల్ మనం గమనిస్తే దేవునితో ఉండి ఆనందపడిన వాళ్ళు, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిస్తే మనము మోషేను చూడొచ్చు. ఏమని మాట్లాడతాడంటే, ఐగుప్తుపు ఫరో కుమార్తె కుమారుని అనిపించుకునే దానికంటే నా దేవునితో ఉంటే శ్రమ అనిపిస్తే నాకు మేలు అన్నాడు. అంటే అట్లాంటి పరిస్థితిలో కూడా మోషే ఆనందంగా ఉన్నాడని వాక్యం మనకి ఇక్కడ రాయబడి ఉంది. మోషే ఆనందము ధర్మశాస్త్రాన్ని రాపించింది. మోషే ఆనందము ఆయనని పరదేశికి తీసుకుని వెళ్ళింది. మోషే ఆనందము ఆయన ద్వారా అద్భుతమైన కార్యములు జరిగించాడు. మోషే దేవుని యందు ఆనందించాడండి. ఈరోజు నువ్వు దేన్ని బట్టి కూడా ఆనందించాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు ఆనందించినది తాత్కాలికమైన ఆనందమే, కానీ దేవుని యందు నువ్వు ఆనందిస్తే దేవుణ్ణి కలగజేసే మొట్టమొదటి ఏంటంటే ఆయన నీ ఆధ్యాత్మికమైన జీవితంలో ఆయన నీకు కలగ చేసేది ఏంటయ్యా అంటే, మొదటగా ఆయన నీకు క్షేమాన్ని ఇస్తాడు. దేవుని యందు నువ్వు ఆనందిస్తే ఆయన నీకు క్షేమాన్ని ఇస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు. ఎటువంటి ఆపద పెను ప్రమాదం నీ మీదకు రాకుండా ఆయన నీకు క్షేమకరమైన జీవితాన్ని ఇస్తాడు. అందుకని బైబిల్లో రాసి ఉంది, ఏమనుందంటే కృపాక్షేమములు నా వెంట వస్తాయి అంటాడు భక్తుడు. ఆయన యందు మనం ఆనందిస్తే మనకి కృప కలిగిద్ది, క్షేమము కలిగిద్ది. ఈ రోజున దేవుని యందు ఆనందపడు, దేనిని బట్టి కూడా నువ్వు ఆనందపడదు. నిశ్చయంగా దేవుడు నీ బిడ్డలను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ వ్యాపారాన్ని దీవిస్తాడు, నీ సమస్త విషయంలో దేవుడు మేలుకరమైన కార్యములు జరిగిస్తాడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు ఎదే కాలం మీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, నీ బిడ్డలు నీ యందు ఆనందించినట్లుగా సహాయం చేయి. వారు నీ యందు ఆనందించినప్పుడు వారికి క్షేమమును నాయన కృపయు అనుగ్రహించబడుతుందని నీ వాక్యము హబక్కూకు ద్వారా మాకు తెలియజేసినందుకు నీకు స్తోత్రములు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలను దీవించండి. ఎవరు అస్వస్థతో అనారోగ్యంతో ఉన్నారో వారికి స్వస్థత కలగచ్చండి. ఏ పని ఈ రోజున ప్రారంభం చేయబోతున్న ఆ పనిలో వారికి జయమును దయచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.